అయోధ్య శ్రీరామ మందిర కథ. భగవంతుడి స్వగ్రామంలో గుడి ఎలా వెలసిందో చెప్పే భక్తి గాథ. అయోధ్య ఇది కేవలం ఒక ఊరు కాదు, అది ఒక పవిత్రతకు చిహ్నం. ఇది శ్రీరాముడి జన్మస్థలం. రామాయణ కథలన్నీ మొదలయ్యే ప్రదేశం ఇదే. ఇక్కడే రాజర్షి దశరథుడు రాజ్యపాలన చేశాడు. ఇక్కడే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జన్మించారు. ఈ అయోధ్య పట్టణం నానాటికీ భక్తుల హృదయాల్లో ప్రత్యేక స్థానం పొందింది. శ్రీరాముని జన్మభూమి చరిత్ర. ప్రాచీన కాలంలో అయోధ్యలో శ్రీరాముడి జన్మస్థలమైన చోట ఒక చిన్న ఆలయం ఉండేది. రాజులు, భక్తులు అక్కడికి వచ్చి పూజలు చేసేవారు. కానీ కాలక్రమంలో ఆ ఆలయం నాశనమైంది. విదేశీ పాలకుల కాలంలో అక్కడ ఒక మసీదు నిర్మించబడింది. అయితే స్థానిక హిందూ భక్తులు ఎప్పటినుండో చెప్తూ వచ్చారు, ఇది రామచంద్రుని జన్మస్థలం, ఇక్కడే ఆయన అవతరించారు. ఈ విషయంపై చాలా సంవత్సరాలు వివాదం కొనసాగింది. దశాబ్దాల తరబడి కోర్టులలో కేసులు నడిచాయి. ఇది కేవలం భూమి కోసం కాదు, అది ఒక ఆస్తి కోసం కాదు, అది ఆరాధన కోసం. అది భక్తి, నమ్మకం, విశ్వాసం కోసం. ఎప్పుడు రాముని ఆలయం నిజంగా అక్కడ పునఃనిర్మాణం అవుతుందోనన్న ఆశతో భక్తులు ఎదురుచూశారు. ఆ కల నిజం అయిన రోజు. అనేక సంవత్సరాల అనంతరం దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ వివాదంపై తీర్పు ఇచ్చింది. రెండువేల పంతొమ్మిదిలో తీర్పు ప్రకారం అది రాముడి జన్మస్థలమే అని అంగీకరించబడింది. ఆలయం నిర్మాణానికి మార్గం సుగమమైంది. అయితే ఈ ఆలయ నిర్మాణం చాలా ప్రాముఖ్యంగా జరిగింది. ప్రజల నుండి, హిందూ భక్తుల నుండి స్వచ్ఛందంగా కోట్లాది రూపాయల విరాళాలు వచ్చాయి. శిల్పకళ, వాస్తు, పురాణాల ఆధారంగా ఒక గొప్ప ఆలయ నిర్మాణం మొదలైంది. శ్రీరామ మందిర మహాప్రారంభం. రెండువేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో అత్యద్భుతంగా నిర్మించిన శ్రీరామ మందిరాన్ని ప్రారంభించారు. ఈ రోజు దేశమంతా పండుగలా మారింది. లక్షలాది మంది భక్తులు అయోధ్యకు తరలివచ్చారు. టీవీలలో, మొబైల్స్లో కోట్ల మంది ఆ క్షణాన్ని చూశారు. ఇది కేవలం గుడి ప్రారంభం కాదు, అది భారతీయ సంస్కృతి, భక్తి, గర్వంకి ప్రతీకగా నిలిచింది. శ్రీరామ మందిర విశేషాలు. ఆలయం మొత్తం నాగర శైలిలో నిర్మించబడింది. మూడు వందల అరవై ఫీట్లు పొడవు, రెండు వందల ముప్పై ఐదు ఫీట్లు వెడల్పు, నూట అరవై ఒకటి ఫీట్లు ఎత్తైన గోపురంతో ఈ ఆలయం ఉంది. ప్రధాన గర్భగృహంలో బాలరాముడు, చిన్న వయసులో ఉన్న శ్రీరాముడు విగ్రహం ఉంది. రామాయణంలోని ఘట్టాలను చూపే రాతి శిల్పాలు, గొప్ప కళాకృతి ఇందులో కనిపిస్తుంది. సుదీర్ఘ కాలం భక్తుల కల ఈ ఆలయం ద్వారా సాకారమైంది.